వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. వ్యవసాయానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్టు తెలిపారు. రుణమాఫీ, రైతు భరోసా, రైతు కూలీలకు ఆర్థిక సాయం అంశాలను ప్రస్తావిస్తూ ఏ ఏ రంగానికి ఎంత కేటాయించారో వివరించారు. వివరాలు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ అంచనాల్లో వ్యవసాయం, అనుబంధ రంగాలకు అధిక నిధులు కేటాయించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. వ్యవసాయ రంగానికి అత్యధికంగా డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించగా పశు సంవర్ధక విభాగానికి ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు, ఉద్యానవనాలకు ఏడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఒకేసారిగా ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాలని సంకల్పించిందని భట్టి తెలిపారు.
డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న రుణాలన్నింటికీ రుణమాఫీ వర్తింపచేస్తూ అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాం. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో అధికారం అందుకున్న మేము తగిన ప్రణాళికతో, పొదుపుతో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీకి అవసరమైన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమీకరించుకుంటున్నాం. జూలై పద్దెనిమిదిన లక్ష రూపాయల వరకు ఒకటేసారి రుణం ఉన్న పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల రైతన్నలకు ఆరు వేల ముప్పై ఐదు కోట్ల రూపాయలు రుణమాఫీ మొత్తాన్ని వారి ఖాతాల్లో ఒకేసారి జమ చేశాం. రెండు లక్షల రూపాయల వరకు రుణం ఉన్న మిగతా రైతులకు కూడా అతి త్వరలో రుణమాఫీ జరుగుతుంది. కాంగ్రెస్ మాట ఇస్తే శిలా శాసనమని రుణమాఫీ అమలుతో మరొక్కసారి రుజువైంది.
అర్హులైన రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలా రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసాను తీసుకొచ్చిందని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ధరణి సమస్యలపై కమిటీ అధ్యయనం తర్వాత శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామన్నారు.
మా ప్రభుత్వం అర్హులైన రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలాగా రైతు బంధు పథకం స్థానే రైతు భరోసాను తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం. దీని అమలుకు విధి విధానాలు చర్చించి నిర్ణయించడానికి ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాం. ఈ కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి ఆ ప్రాంత రైతుల్ని, వ్యవసాయ రంగ నిపుణుల్ని, మేధావుల్ని సంప్రదించి వారి అభిప్రాయాల్ని సేకరించింది.
ప్రజాభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి వాటిని గౌరవ సభలో ఉంచి చర్చించి గౌరవ శాసనసభ్యులు అందరి అభిప్రాయాన్ని తీసుకొని అమలు చేయాల్సిన విధి విధానాలపై తగిన నిర్ణయం తీసుకుంటాం.
భూమి లేని రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించనున్నట్టు తెలిపారు. రైతుకు ఆర్థిక భద్రత కలిగించేందుకు పంట బీమా పథకాన్ని అమలు చేయడానికి ఈ సంవత్సరం నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని నిర్ణయించినట్టు తెలిపారు. రైతులు చెల్లించాల్సిన బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. సన్నరకం వరి ధాన్యాల సాగును ప్రోత్సహించడానికి ప్రభుత్వం ముప్పై మూడు రకాల వరి ధాన్యాలు గుర్తించి వాటిని పండించిన రైతుకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని నిర్ణయించినట్లు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు.
భూమి లేని రైతు కూలీల ఆర్థిక మరియు జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి మా ప్రభుత్వం లక్షలాది భూమి లేని నిరుపేద రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలోనే ప్రారంభించబోతున్నాం. ఏడాది పాటు శ్రమించిన అనుకోని ప్రకృతి విపత్తులతో పండిన పంట చేతికందక రైతు రుణభారంతో కుంగిపోయి రైతు కూలీగా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. వారిని ఇలాంటి దైన్య స్థితి నుండి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మా ప్రభుత్వం రైతుకు ఆర్థిక భద్రత కలిగించేందుకు పంటల బీమా పథకాన్ని అమలు చేయటానికి ఈ సంవత్సరం నుండి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని నిర్ణయించాం. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యాల సాగును ప్రోత్సహించడానికి ప్రభుత్వం ముప్పై మూడు రకాల వరి ధాన్యాలు గుర్తించి వాటిని పండించిన రైతుకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని నిర్ణయించాం.
తెలంగాణలో పన్నెండు లక్షల పన్నెండు వేల ఎకరాల్లో ఉద్యాన పంటల సాగు ద్వారా యాభై మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరుగుతోందని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రంలో ఒక లక్ష ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేసేలా లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఇప్పటికే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఎకరాలకు రిజిస్ట్రేషన్ జరగ్గా ఇరవై మూడు వేల నూట ముప్పై ఒక్క ఎకరాలకు అనుమతులు కూడా ఇవ్వడం జరిగిందని ప్రకటించారు. నకిలీ విత్తనాలు అరికట్టేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, రైతులకు ఎలాంటి సమస్య రాకుండా ఉండేందుకు నాణ్యమైన విత్తనాలు రైతులకు అందించే దిశగా చర్యలు తీసుకుంటామని వివరించారు. Bureau report, Doordarshan news.